Hello people, welcome to Sakhi Talks. First ఈరోజు వ్లాగ్ ఏంటో చెప్పే ముందు మీ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నా previous video pregnancy journey and delivery story కూడా మీరందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో నేను ఇప్పుడు Postdelivery journey కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఉమెన్కి ప్రెగ్నెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డెలివరీ అనేది ఒక రీబర్త్ లాంటిది అనమాట. అంటే పునర్జన్మ అంటారు కదా, సో అలాంటిది. సో ప్రెగ్నెన్సీ జర్నీ ఎంత ఇంపార్టెంటో Postdelivery journey కూడా అంత ఇంపార్టెంట్. సో నేను మీతో నా Postdelivery journey గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఓకేనా? నా previous vlog pregnancy journey and delivery story మీతో షేర్ చేసుకున్నప్పుడు మీ అందరికీ ఒక డౌట్ వచ్చే ఉంటుంది. అదేంటంటే అసలు ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడకుండా నార్మల్ డెలివరీ ఇంకా హెల్దీ అనేది సాధ్యమా అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. సాధ్యం అనేది కాదు. ఎందుకంటే నేను చాలా నీరసం ఫేస్ చేశాను. అండ్ వన్ కాంప్లికేషన్ ఏంటంటే బ్లడ్ అనేది సరిపోలేదన్నమాట. నాకు అప్పటికి 8th మంత్కి వచ్చేసరికి నాకు బ్లడ్ అనేది చాలా తక్కువ అయిపోయిందనమాట. ఎందుకంటే ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్స్ ఏమీ వాడలేదు కాబట్టి నాకు తెలిసి నియర్లీ 8 అయితే ఉంది. డాక్టర్ అన్నారు డెలివరీకి అయితే మీకు బ్లడ్ సరిపోదు, so they offer me some Orofer injections అనమాట. 2 ఇంజెక్షన్స్ ప్రిస్క్రైబ్ చేశారు 8th మంత్లోనే. అంటే వన్ వీక్ స్పేస్ వచ్చి ఇంకో 1 వీక్ అలా 2 ఓరోఫర్ ఇంజెక్షన్ అయ్యేసరికి నాకు డెలివరీకి కరెక్ట్గా బ్లడ్ అనేది సరిపోయిందనమాట. సో ఆ కాంప్లికేషన్ అనేది నేను ఓవర్కమ్ చేశాను. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ అందరికీ గ్యాస్ట్రిక్ అనేది ఉంటుంది. ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చేసరికి ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువైపోతుంది. సో అది కూడా నేను ఎలా ఓవర్కమ్ చేశానంటే రోజు ఎర్లీ మార్నింగ్ ప్రెగ్నెన్సీ జర్నీ నుండి ఇప్పటి వరకు కూడా నేను ఇప్పుడు కూడా వాము జీలకర్ర వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను, ఒక టీ కప్ లాగా. అంటే అదేమీ లేదు, వామ్ వాటర్లో వాము జీరా మిక్స్ ఆ పౌడర్ కలిపి 1 స్పూన్ కలిపి నేను తాగేదాన్ని అనమాట. So I overcome gastric problem కూడా. ఇలా ఇది కూడా మీరు ఎవరికైనా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువైతే ఉన్నాయో ఎర్లీ మార్నింగ్ లేవగానే వామ్ వాటర్లో వాము జీరా మిక్స్ అయితే మీరు వేసుకోండి, మీకు చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు, ఇంకెవరైనా అయ్యి ఉండొచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఈజీగా రిలీవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు అది కూడా ఓవర్కమ్ అయిపోయింది. సో నేను ఇంకా హ్యాపీ డెలివరీ అయిపోయింది. ఇప్పుడు Postdelivery విషయానికి అయితే వస్తే ప్రెగ్నెన్సీ అదే డెలివరీ అయిన తర్వాత నాకు రాగానే యాక్చువల్లీ నా స్టోరీ మీతో షేర్ చేసుకుంటా అని చెప్పాను కదా. డెలివరీ అయ్యాక వచ్చాక నాకు ఒక వేరే లోకానికి వచ్చిన ట్రాన్స్లో అయితే నేను వచ్చాను అనమాట. అంతే కదండి, అనేవి కదులుతాయి అంటారు కదా డెలివరీలో, నార్మల్ డెలివరీలో. సో అది అయ్యి ఉండొచ్చు, ఇంకో ఏదైనా అయ్యి ఉండొచ్చు. నాకైతే వేరే ప్రపంచానికి వచ్చినట్టు ఆ ఫీల్ అయితే ఉంది. ఆ డే అంతా నాకు అలానే ఉంది. Baby పుట్టడం కూడా ఒక కళనే అనిపించింది. ఒక రకంగా నాకు ఒక పాయింట్లో భయం అయితే వేసింది, అమ్మో ఇదంతా కళ, మళ్ళీ నొప్పులు అనేవి ఉంటాయా అని భయం వేసింది.
సో అదొక స్మాల్ కామెడీ టైప్ అనమాట. నాకు నిజంగానే భయం వేసింది. అలాగా అయిపోగానే Baby డెలివరీ అయిన 1 అవర్లోనే బ్రెస్ట్ ఫీడ్ అనేది చేయాలి. సో బ్రెస్ట్ ఫీడ్ అందులోనే 1 అవర్ తర్వాత మనం Baby కి ఇచ్చే మిల్క్ ఉంటుంది కదా, అందులోనే చాలా న్యూట్రియన్స్ ఉంటుంది, అందులో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది Baby కి కూడా. అండ్ సో నాకు అది కూడా మిల్క్ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా నేను బాగానే ఇచ్చాను అనమాట Baby కి. అండ్ నెక్స్ట్ ఇంకో విషయానికి వస్తే డెలివరీ తర్వాత అందరూ వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, వెయిట్ గెయిన్ అయిపోతున్నాం అని అంటారు కదా. అదేంటంటే మనం బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నప్పుడు బేబీస్కి మనకి ఎక్కువ హంగర్ ఇష్యూస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో ఆ టైంలో మనం ఎక్కువ తినేస్తామన్నమాట. సో మనం ఎప్పుడైతే మనం ఫుల్గా తినాలన్నమాట డెలివరీ తర్వాత. ప్రెగ్నెన్సీ అప్పుడు మనం ఎలా తింటామో అది కాదండి మ్యాటర్. డెలివరీ తర్వాత మనం తినే ఫుడ్డే Baby కి కానీ మనకి కానీ లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. సో ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ బట్టే కదా Baby కి కూడా ఉంటుంది. సో నెక్స్ట్ మనం తింటాం కదా ఫుడ్ అనేది, మనం ఈజీగా మనం బ్రెస్ట్ ఫీడ్ అయితే చేసేగానే కరెక్ట్గా మనం వెయిట్ ఉంటాము, Baby కి కూడా కరెక్ట్ ఇమ్యూనిటీ వస్తుందన్నమాట. సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా అవ్వలేకపోతే మనం ఏం చేయలేం, కానీ ఆ ఒక్క ఆప్షన్ ఉన్నప్పుడు మాత్రం don't miss it అని నేనైతే చెప్తాను. అండ్ ఇంకా Postdelivery ఫుడ్కి వచ్చేసి నేనైతే ఏం చెప్తానంటే డాక్టర్ ఏదైతే చెప్పారో యాజ్ it ఈస్గా నేను అది ఫాలో అయిపోయాను అనమాట. నేను డెలివరీ అయిన హాస్పిటల్ జగదాంబ మెడికవర్లు అనమాట. మేడం వచ్చేసి భూలక్ష్మి మేడం అనమాట. నిజంగా భూలక్ష్మి మేడం దేవతనే చెప్తాను. ఆవిడ హాస్పిటల్కి వెళ్తే ఆవిడ కోసమే చాలా ఓపీస్ ఉంటారనమాట. అంటే ప్రెగ్నెంట్ లేడీస్ చాలామంది వెయిట్ చేస్తారు. డైలీ ఒక 30 మెంబర్స్ అని వెయిట్ చేస్తారనమాట. అంత ఫేమస్ అంటే దేవత అండి మరి ఇంకా అంతే. అండ్ డాక్టర్ ఏదైతే చెప్పారో అదే చేశానని చెప్పాను కదా. ఫస్ట్ డెలివరీ అవ్వగానే డాక్టర్ ఒక్కటే మాట చెప్పారు, Baby బ్రెస్ట్ ఫీడింగ్ అయిన 1 అవర్కి మీరు వేడివేడిగా ఒక ఇడ్లీ అయితే తినండి, అది మీకు చాలా బాగుంటుందని చెప్పారు. మన పేరెంట్స్ కానీ మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఏం చెప్తారంటే కొంచెం చల్లారాక ఫుడ్ తీసుకోవాలి అప్పుడే మంచిది అని చెప్తారనమాట. కానీ డాక్టర్స్ ఏం చెప్పారంటే వేడివేడిగా ఇడ్లీ తీసుకోండి మీకు బాగుంటుందని చెప్పారు. నేను డాక్టర్ ఏదైతే చెప్పానో మా మదర్ కూడా డాక్టర్ చెప్పినట్టే చేద్దామన్నారు. యాక్చువల్లీ మా మదర్ అంగన్వాడీ టీచర్ అనమాట. So she also said that let's listen to the doctor అని చెప్పారు. సో నేను డాక్టర్ ఏం చెప్పారో అదే చేశాను. నెక్స్ట్ 1 వీక్ తర్వాత డాక్టర్ ఎగ్ ఇవన్నీ తీసేసుకోమన్నారు. నేను ఎగ్ కుక్కరీ అంటే స్క్రాంబుల్డ్ ఎగ్, చికెన్, మటను మా మదరు మా డాక్టర్ చెప్పింది మాత్రం నేను ఎక్కడా మిస్ అవ్వలేదు, అవన్నీ తీసుకున్నాను. యాక్చువల్లీ పల్లెటూరులో అయినా మన పెద్దవాళ్ళైనా పథ్యం ఉండాలి అంటారు. సో డాక్టర్ ఏం చెప్పారు, పథ్యాలు ఏం అక్కర్లేదు, అన్నీ తినండి, హ్యాపీగా తినండి అన్నారు. సో నేను 1 వీక్కే నేను ఓవర్కమ్ చేశాను అనమాట. 1 వీక్కే నేను చాలా రికవర్ అయిపోయాను యాక్చువల్లీ. డెలివరీ అయిన తర్వాత డాక్టర్ ఏవైతే చెప్పారో ఎగ్, ఫ్రూట్స్ ఇవన్నీ ఏవైతే తీసుకోమన్నారో అన్నీ తీసేసుకున్నాను. మా మదర్ చెప్పినట్టు కూడా విన్నాను అనమాట. పల్లెటూళ్ళు ఇవేమి పథ్యాలు పాటించాలి, హెడ్ బాత్లు ఇవన్నీ అంటారు కదా, పథ్యాలు అయితే నేనేమి పాటించలేదు.
సో నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే మనకి మన పెద్దవాళ్ళు మన గురించే చెప్తారు, ఓకే. బట్ డాక్టర్స్కి కూడా ఇంకా తెలుసు కదా. సో డాక్టర్స్ చెప్పింది నేను కూడా విన్నాను. అండ్ ఆ టైంలో నడుముకి బెల్ట్ పెట్టుకోమంటారు. నేను డాక్టర్ యాక్చువల్లీ 3 days delivery అయిన 3 days తర్వాత బెల్ట్ పెట్టుకొని చెవిలో దూదులు పెట్టుకొని అక్కడ ఉంటే డాక్టర్ అన్నారు, ఫస్ట్ ఆ కాటన్ తీసే, ఆ ఇయర్లో ఉన్న కాటన్ తీసే, ఆ బ్యాక్ అంటే నడుముకి పెట్టుకునే బెల్ట్ తీసే, ఏమీ కాదు, ఫుడ్ తిను అంతే అని చెప్పారనమాట. మా మదర్ ఏమో అన్నారు, అదేంటి నడుముకి బెల్ట్ పెట్టుకోవాలి కదా, అట్లీస్ట్ 1 month అయినా పెట్టుకోవాలి కదా అన్నారు. సో మా మదర్ అయితే పెట్టుకోమన్నారు, కానీ నేనేంటంటే డాక్టర్ చెప్పిందే విందామని చెప్పి 3 days తర్వాత నేను బెల్ట్ తీసాను. అండ్ ఇప్పుడు 2 years అయింది. నార్మల్గా చెప్తున్నాను, బై గాడ్స్ గ్రేస్ నాకు ఎప్పుడు నడుము నొప్పి కానీ తలనొప్పి కానీ నాకు ఏమీ లేదు. డాక్టర్ చెప్పినట్టే విన్నాను కాబట్టి నేను హ్యాపీగానే ఉన్నాను. సో నేను మీకు ఏం అడ్వైజ్ ఇస్తున్నానంటే, మీ పెద్దవాళ్ళు చెప్పింది వినండి, డాక్టర్ చెప్పింది వినండి, మెయిన్గా మీ మదర్ చెప్పింది వినండి, మీకోసమే చెప్తారు కాబట్టి. నేనైతే డాక్టర్ మా మదర్ ఒకే మాట అన్నారు కాబట్టి నేను విన్నాను. So I'm happy. So post delivery mothers, నేను మీకోసమే చెప్తున్నాను, ఫుడ్ అనేది హ్యాపీగా తీసుకోండి, డాక్టర్స్ ఏం చెప్తే అది వినండి. అండ్ నెక్స్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ కూడా వీలైనంత వరకు మీరు ఇవ్వండి. వెయిట్ కూడా ఎక్కువ గెయిన్ అవ్వరు, Baby కూడా హ్యాపీగా ఉంటుంది, ఇమ్యూనిటీ కూడా ఫుల్గా ఉంటుంది. సో మీ అందరికీ నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune.